Rise Indian Political Research and Analysis కర్ణాటకలో తన విశ్వసనీయతను చాటుకుంది. తెలంగాణలో కూడా నువ్వు ప్రీపోల్ సర్వేతో ఎగ్జాక్ట్ ఫిగర్ ఏదైతే కాంగ్రెస్ అరవై నాలుగు నుంచి డెబ్బై వస్తుందని చెప్పిందో అదే ఖచ్చితంగా నిజమైంది. ఆంధ్రప్రదేశ్లో కూడా rise మనం చెప్పిన ఫలితాలే వస్తాయనేది గట్టిగా బలంగా విశ్వసిస్తున్నాం. rise సేవలు కావాలనుకుంటే పోల్ మేనేజ్మెంట్ కానివ్వండి, ఇన్డెప్త్ రీసెర్చ్ అండ్ అనాలిసిస్ కానివ్వండి, చాలా తక్కువ టైం ఉంది. మీకు rise సేవలు కావాలనుకుంటే eight seven one double two six eight triple one ఈ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే ఖచ్చితంగా మన బృందం రిప్లై ఇస్తుంది. rise సేవలు వినియోగించుకొని మీరు గెలుపు పదాన దూసుకుపోవడానికైతే అవకాశం ఉంటుందనేది నేను చెప్పగలను. Hi, welcome to Mister Praveen network. ఏపీలో ముఖ్యంగా అన్ని ప్రధాన రాజకీయ పార్టీలు ఎన్నికల గోదాలో దూకటానికి తమ అభ్యర్థులనైతే ఇంచుమించు సుమారుగా ఖరారు చేసేసింది. ఇటీవల వైఎస్ఆర్సీపీ కూడాను నూట డెబ్బై ఐదు మంది అభ్యర్థుల జాబితా కూడా ప్రకటించింది. సో ఇప్పుడు ఎన్నికల మీద స్పష్టంగా స్పష్టత అయితే వచ్చేసింది. ఎందుకంటే ఎవరెవరు ఏ ఏ పార్టీ నుంచి పోటీ పడతారు. ఇంత ముందు వరకు ఏమైందంటే Rise Indian Political Research and Analysis మన సంస్థ సర్వే చేసినప్పుడు పార్టీల వారీగా బలాబలాలను అయితే తీసుకున్నాం. ఇప్పుడైతే అభ్యర్థులు కూడా ఖరారు అయిపోయారు కాబట్టి తాజాగా ఉన్న పరిస్థితుల నేపథ్యంలో తాజా రాజకీయ సమీకరణాలు మనం ఇప్పటి వరకు ఉన్న ఫిగర్స్ ఒకసారి గణాంకాలు తీసుకుంటే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం అంటే ఉత్తరాంధ్ర విషయంలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు ఎవరు గెలుపొందగలరు, ఎవరికి ఎక్కువ గెలుపు అవకాశాలు ఉన్నాయి అనేది ఇప్పటికే ఓ రిపోర్ట్ అయితే ఇచ్చాం. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల విషయంలో ఎవరెవరు ఎక్కడి నుంచి గెలుపొందే అవకాశాలు ఉన్నాయి, ఎవరు ఓడిపోయే దిశగా వెళ్తున్నారు అనేది ప్రస్తుతం ఉన్న గణాంకాల ప్రకారం అయితే నేను ఇస్తున్నాను. పదిహేను రోజుల తర్వాత ఈ పరిస్థితుల్లో అయితే మార్పు ఉంటుంది, రాజకీయ సమీకరణాల్లో మార్పు ఉంటుంది. అదేవిధంగా నాలుగు పార్టీల్లో కూడాను B J P, T D P, Janasena and Y S R C P ఈ నాలుగు ప్రధాన పార్టీలు అధ్యక్షులు కూడా ప్రచారంలో ఉంటారు కాబట్టి కొంతవరకు ఓటు శాతం అనేది మారే అవకాశం అయితే ఉంటుంది. అప్పుడు మళ్ళీ పదిహేను రోజుల తర్వాత తాజా సర్వే రిపోర్ట్ నేను అప్పుడు అందిస్తాను. కాకపోతే ఇప్పుడున్న పరిస్థితుల నేపథ్యంలో ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో ఎవరు గెలుపొందడానికి అవకాశం ఉంటుందనేది మాట్లాడుకుంటే రంపచోడవరం ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గం, ఇక్కడ నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మిరియాల శిరీష, అలాగే వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా నాగులపల్లి ధనలక్ష్మి, ఇద్దరిలో కీన్ కంటెస్ట్ అయితే ప్రస్తుతానికి ఉంటుందనేది మనం చెప్పొచ్చు. ఇక తుని తుని విషయంలో యనమల దివ్య వర్సెస్ దాడిశెట్టి రాజా. ప్రజెంట్ అయితే ఇక్కడ వైఎస్ఆర్సీపీ గెలుపొందే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ప్రత్తిపాడు వైఎస్ఆర్సీపీ నుంచి వరుపుల సుబ్బారావు, తెలుగుదేశం పార్టీ నుంచి వరుపుల సత్యప్రభ, ఇద్దరిలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలుపొందడానికి ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక పిఠాపురం నుంచి జనసేన నుంచి పవన్ కళ్యాణ్, వంగా గీత అయితే వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ పడుతున్నారు. ఇద్దరిలో జనసేన అభ్యర్థి పవన్ కళ్యాణ్కే నైంటీ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయనేది చెప్పొచ్చు. ఇంకా మెజారిటీ ఇక్కడ లెక్కేసుకోవాలి తప్పితే పవన్ కళ్యాణ్ గెలిచి తీరుతున్నారు. కాకినాడ రూరల్ విషయంలో పంతం వెంకటేశ్వరరావు అంటే పంతం నానాజీ, అలాగే వైఎస్ఆర్సీపీ నుంచి మరోసారి కురసాల కన్నబాబు సిట్టింగ్ ఎమ్మెల్యే, ఇద్దరిలో అయితే మాత్రం కీన్ కంటెస్ట్ ఉందనేది ప్రస్తుతం ఉన్న లెక్కల ప్రకారం, ప్రస్తుతం ఉన్న ఫిగర్స్ ప్రకారం చెప్పొచ్చు. పెద్దాపురం నుంచి నిమ్మకాయల చినరాజప్ప, అలాగే వైఎస్ఆర్సీపీ నుంచి దవులూరి దొరబాబు. ఇక్కడ మొన్నటి వరకు అయితే కీన్ కంటెస్ట్ అనేది కనిపించింది. ప్రస్తుతానికి తెలుగుదేశం పార్టీ ఎడ్జ్ ఉందని చెప్పొచ్చు. Rise Indian Political Research and Analysis RISE survey రిపోర్ట్లే మనం వెల్లడిస్తాం కాబట్టి ఏ నియోజకవర్గం నుంచి అయినా కేవలం ఒకే అభ్యర్థి గెలుపొందుతారు కాబట్టి ఆ ఒక్క అభ్యర్థి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అని చెప్పినప్పుడు సహజంగా వైఎస్ఆర్సీపీ కోపం, అలాగే వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అని చెప్పినప్పుడు తెలుగుదేశం పార్టీ కోపం. కానీ మనం చెప్పాల్సింది అనేది సూటిగా చెప్పేయడమే మన నైజం కాబట్టి ఇక్కడ కాకినాడ సిటీ నుంచి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వర్సెస్ ఇక్కడ తెలుగుదేశం పార్టీ జనసేన అభ్యర్థి ఇంకా ఖరారు కాలేదు. ఇక్కడి నుంచి అయితే ప్రజెంట్ వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంది. ఇక జగ్గంపేట జ్యోతుల వెంకటప్పారావు అంటే జ్యోతుల నెహ్రూ, అలాగే తోట నరసింహం వైఎస్ఆర్సీపీ నుంచి. ఇది కీన్ కంటెస్ట్లో తెలుగుదేశం పార్టీకి వచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అనపర్తి అనపర్తి నుంచి తెలుగుదేశం పార్టీయా బీజేపీయా ఇద్దరిలో ఎవరు పోటీ చేస్తారనేది ప్రస్తుతానికి క్లారిటీ లేదు. కానీ ఇక్కడ నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా సత్తి సూర్యనారాయణ రెడ్డి ఎవరైతే సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నారో ఆయన పోటీలో ఉంటారు. ఇది కీన్ కంటెస్ట్లో అయినా వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంది. అంటే అనపర్తి విషయంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయితే కొంత కీన్ కంటెస్ట్ ఉంటే ఉండొచ్చు, టైట్ ఫైట్లో వైఎస్ఆర్సీపీకి అది ఖచ్చితంగా గెలిచే సీట్ అవుతుంది. కానీ బీజేపీ అభ్యర్థి అయితే మంచి మెజారిటీ వచ్చే అవకాశం అయితే ఉంటుంది వైఎస్ఆర్సీపీకి. అలాగే రాజానగరం విషయంలో బత్తుల బలరామకృష్ణ వర్సెస్ జక్కంపూడి రాజా, జనసేన వర్సెస్ వైఎస్ఆర్సీపీ. ఇక్కడ ఎడ్జ్లో అయినా జనసేనకే విజయావకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక రాజమండ్రి సిటీ, రాజమండ్రి సిటీలో ఆదిరెడ్డి వాసు వర్సెస్ మార్గాని భరత్. ఇక్కడైతే ప్రజెంట్ అయితే టైట్ ఫైట్ అయితే ఉంది. ఈ ఫలితాలు కొంత మారే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే వారం పది రోజులు కూడాను రాజకీయ సమీకరణాలు మారుతుంటాయి. కొంతమంది అభ్యర్థులు ఈ పార్టీ నుంచి ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో ప్రభావశీలురైన వ్యక్తులు కొంతమంది రాజకీయ నాయకులు ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు మారే అవకాశాలు, పార్టీ మారే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా స్థానిక పరిస్థితులు, మన ప్రచారాలు ఇవన్నీ కూడా అభ్యర్థి విజయం మీద, గెలుపు అవకాశాల మీద ప్రభావం చూపిస్తాయి. కాబట్టి కొంతవరకు మారే అవకాశం ఉంటుంది. మళ్ళీ పదిహేను రోజుల తర్వాత నేను డెఫినెట్గా ఇంకో రిపోర్ట్ అయితే చెప్తాను. ఇక రాజమండ్రి రూరల్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి తెలుగుదేశం పార్టీ నుంచి, వైఎస్ఆర్సీపీ నుంచి చెల్లిబోయిన వేణు పోటీ పడితే ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక కొవ్వూరు నుంచి అయితే ముప్పిడి వెంకటేశ్వరరావు తెలుగుదేశం పార్టీ, తలారి వెంకట్రావు వైఎస్ఆర్సీపీ. ఇక్కడైతే ప్రజెంట్ కీన్ కంటెస్ట్ అయితే ఉంది. నిడదవోలు అయితే జనసేన అభ్యర్థిగా కందుల దుర్గేష్ ఉన్నారు. ఇక్కడ వైఎస్ఆర్సీపీ నుంచి మరోసారి జి శ్రీనివాస్ నాయుడు బరిలో ఉంటారు. ప్రజెంట్ అయితే as of now keen contest అయితే ఉంది, అంటే టైట్ ఫైట్ అయితే ఉంది. ఇక గోపాలపురం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం మద్దిపాటి వెంకటరాజు వర్సెస్ తానేటి వనిత. ఇక్కడ గట్టి పోటీని ఇస్తున్నారు. మొన్నటి వరకు తెలుగుదేశం పార్టీ గెలిచే సీట్ అనుకున్నాం, కాకపోతే తానేటి వనిత గట్టి పోటీ ఇస్తున్నారు. ఎడ్జ్లో కూడాను తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలిచే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఇక రామచంద్రాపురం రామచంద్రాపురం వాసంశెట్టి సుభాష్ వర్సెస్ పిల్లి సూర్యప్రకాష్. ఇక్కడైతే వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ముమ్మిడివరం దాట్ల సుబ్బరాజు వర్సెస్ పొన్నాడ సతీష్ కుమార్. ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలుస్తారు. అమలాపురం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం, ఇక్కడ తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ అభ్యర్థి ఇంకా ప్రకటించలేదు. బహుశా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఇక్కడ బరిలో ఉండొచ్చు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వర్సెస్ వైఎస్ఆర్సీపీ నుంచి పినిపే విశ్వరూప్ సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా గెలుస్తుంది. ఇక రాజోలు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం, ఇక్కడ కూడా జనసేన ఇంకా అభ్యర్థి ప్రకటించలేదు. కానీ జనసేన అభ్యర్థి ఇక్కడ గెలిచే అవకాశాలు ఉన్నాయి. స్పష్టమైన మెజారిటీ కూడా వచ్చే అవకాశం ఉంది గొల్లపల్లి సూర్యారావు మీద. గన్నవరం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం, గన్నవరం బీజేపీ అయితే ఫలితం ఒకలా ఉండొచ్చు, అదే జనసేన కానీ తెలుగుదేశం పార్టీ అయితే ఫలితం మరోలా ఉండొచ్చు. గన్నవరం ముఖ్యంగా ఎవరు అభ్యర్థి అయినప్పుడు కూడాను ఎలయన్స్ అయితే ఖచ్చితంగా ఇక్కడ ఎలయన్స్ అభ్యర్థి గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇక కొత్తపేట విషయంలో బండారు సత్యానందరావు వర్సెస్ చిర్ల జగ్గిరెడ్డి, తెలుగుదేశం పార్టీ ఇక్కడ గెలుస్తుంది. మండపేట వేగుళ్ల జోగేశ్వరరావు వర్సెస్ తోట త్రిమూర్తులు, ఇక్కడ కీన్ కంటెస్ట్లో అయినా తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. ఆచంట పితాని సత్యనారాయణ వర్సెస్ చెరుకువాడ శ్రీరంగనాథరాజు, ఇక్కడ కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలిచే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఇక భీమవరం విషయంలో పి ఆంజనేయులు జనసేన నుంచి పోటీ చేస్తారు. గ్రంథి శ్రీనివాస్ వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేస్తారు. జనసేన ఇక్కడ మంచి మెజారిటీతో గెలుస్తుందనేది చెప్పొచ్చు. ఇక నర్సాపురం నర్సాపురం నుంచి బొమ్మిడి నాయకర్ జనసేన అభ్యర్థిగా, అలాగే ముదునూరి ప్రసాదరాజు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీలో ఉంటారు. ఇక్కడ జనసేన గెలుస్తుంది. ఇక పాలకొల్లు పాలకొల్లు విషయంలో నిమ్మల రామానాయుడు వర్సెస్ జి శ్రీహరి గోపాలరావు, ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా గెలుస్తుంది. తాడేపల్లిగూడెం బొలిశెట్టి శ్రీనివాస్ వర్సెస్ ఇక్కడ కొట్టు సత్యనారాయణ, ఎవరైతే సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నారో కొట్టు సత్యనారాయణ, ఇద్దరు పోటీ పడుతున్నారు. బలమైన అభ్యర్థులు ఇక్కడ రంగంలో ఉన్నారు, కానీ కీన్ కంటెస్ట్ అయితే కనిపిస్తోంది. ఇక తణుకు తణుకు ఆరిమిల్లి రాధాకృష్ణ వర్సెస్ కారుమూరి నాగేశ్వరరావు, ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలిచే అవకాశం అయితే ఉంటుంది. ఉండి మంతెన రామరాజు వర్సెస్ వివిఎల్ నరసింహరాజు, ఇక్కడ కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలుస్తారు. కాకపోతే ఈసారి అంత ఈజీ అయితే కాదు అనేది చెప్పొచ్చు. ఇక ఉంగుటూరు ఉంగుటూరు విషయంలో పత్సమట్ల ధర్మరాజు జనసేన అభ్యర్థిగా ఉంటారు. అలాగే పుప్పాల శ్రీనివాసరావు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఉన్నారు. ఇక్కడైతే ప్రజెంట్ అయితే టైట్ ఫైట్ అయితే నడుస్తోంది. ఇక దెందులూరు దెందులూరు చింతమనేని ప్రభాకర్ అలాగే వర్సెస్ కొఠారు అబ్బయ్య చౌదరి, ఇద్దరిలో ప్రజెంట్ హోరాహోరీ పోరు తప్పదు అనేది మనం గట్టిగా చెప్పొచ్చు. ఇక ఏలూరు బడేటి రాధాకృష్ణ వర్సెస్ ఆళ్ల వంశీకృష్ణ శ్రీనివాస్, ఇక్కడైతే కీన్ కంటెస్ట్ ఉంటుంది. ఇది ఫైనల్గా వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉందని చెప్పొచ్చు. ఇక పోలవరం పోలవరం విషయంలో జనసేన అభ్యర్థి ఉంటారనేది వార్తలు వస్తున్నాయి. ఇక్కడ తెల్లం రాజ్యం లక్ష్మి ఇక్కడ పోటీలో ఉంటారు. జనసేన అభ్యర్థి కనుక అయినట్లయితే ఇక్కడ ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు ఉంటాయి. చింతలపూడి సొంగ రోషన్ కుమార్ వర్సెస్ కంభం విజయరాజు, చింతలపూడి కూడా తెలుగుదేశం ఖాతాలోకి వేసుకోవచ్చు. సో ఓవరాల్గా చూసుకుంటే As per current statistics, alliance Telugu Desam party, Janasena, B J P కూటమి అభ్యర్థులకైతే ఇరవై స్థానాల్లో గెలుపొందే అవకాశాలు అయితే ఉన్నాయి. టైట్ ఫైట్ తొమ్మిది వరకు ఉంటుంది. వైఎస్ఆర్సీపీ కేవలం ఐదు మాత్రమే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. చాలా సమయం ఉంది కాబట్టి, ఒక నలభై ఐదు రోజుల పైన ఉంది కాబట్టి ఖచ్చితంగా కరెక్ట్ చేసుకోవడానికి కూడాను అభ్యర్థులకి ఇది మంచి అవకాశం అనేది చెప్పొచ్చు. ఎందుకంటే చాలా వరకు కీన్ కంటెస్ట్ ఉన్నవి కరెక్ట్ చేసుకోవడానికి స్కోప్ ఉంటుంది. ఎందుకంటే వన్ ఆర్ టూ పర్సెంట్ ఇటు అటు ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఆయా నియోజకవర్గాల్లో దిద్దుబాటు చర్యలు కనుక చేపడితే అక్కడ గెలుపొందే అవకాశాలు మెరుగుపరుచుకునే అవకాశం అయితే ఉంటుంది. Thank you. Rise Indian Political Research and Analysis కర్ణాటకలో తన విశ్వసనీయతను చాటుకుంది. తెలంగాణలో కూడా నువ్వు ప్రీపోల్ సర్వేతో ఎగ్జాక్ట్ ఫిగర్ ఏదైతే కాంగ్రెస్ అరవై నాలుగు నుంచి డెబ్బై వస్తుందని చెప్పిందో అదే ఖచ్చితంగా నిజమైంది. ఆంధ్రప్రదేశ్లో కూడా rise మనం చెప్పిన ఫలితాలే వస్తాయనేది గట్టిగా బలంగా విశ్వసిస్తున్నాం. rise సేవలు కావాలనుకుంటే పోల్ మేనేజ్మెంట్ కానివ్వండి, in depth research and analysis కానివ్వండి, చాలా తక్కువ టైం ఉంది. మీకు rise సేవలు కావాలనుకుంటే eight seven one double two six eight triple one ఈ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే ఖచ్చితంగా మన బృందం రిప్లై ఇస్తుంది. rise సేవలు వినియోగించుకొని మీరు గెలుపు పదాన దూసుకుపోవడానికైతే అవకాశం ఉంటుందనేది నేను చెప్పగలను.